జిల్లాలో జూలై 18వ తేదీ నుండి ఆగస్టు 2వ తేదీ వరకు లెప్రసీ కేసు డిటెక్షన్ క్యాంపెయిన్ ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నామని, జిల్లాను కుష్ఠురహిత జిల్లాగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. జాతీయ కుష్టు నిర్మూలన కార్యక్రమ పోస్టర్ను ఆమె ఆవిష్కరించారు. స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో జూలై 18వ తేదీ నుంచి ఆగస్టు 2వ తేదీ వరకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది ఇంటింటికి సర్వే క్రింద లెప్రసీ కేసు డిటెక్షన్ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. గతంలో వచ్చిన కోవిడ్ వైరస్ కారణంగా ప్రజల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గిందని, దీనితో పాటు కొన్ని వైరస్లు కూడా ప్రభావం చూపే అవకాశం ఉన్నందున ప్రజల్లో ఈ వ్యాధి పట్ల ఎటువంటి అనుమానాలు, సందేహాలు ఉన్నా వెంటనే వైద్యులను సంప్రదించి తొలి దశలోనే వైద్య చికిత్స తీసుకుంటే పూర్తిగా నిర్మూలించవచ్చునన్నారు. కుష్టు వ్యాధి పట్ల ఏ ఒక్కరూ నిర్లక్ష్యం చేయవద్దని, వ్యాధి తీవ్రత పెరిగితే వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉత్పన్నమవుతాయన్నారు. జిల్లా వైద్యాధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, యూపీహెచ్ల వైద్యులు, వైద్య సిబ్బంది కుష్టు వ్యాధిని నియంత్రించే విధంగా సర్వేని సక్సెస్ చేయమని కోరారు. జిల్లా అదనపు వైద్యాధికారి డాక్టర్ ఎన్ వసుంధర మాట్లాడుతూ జిల్లా కోఆర్డినేషన్ కమిటీలో ఈ నెల 18 నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు 1908 టీములు, ఆశా వర్కర్లు ఇంటింటా సర్వే నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
సో మీరు ఇది సక్రమంగా జరిగినట్టుగా చూస్తారు. But the fact is the number of leprosy cases are increasing in trend. And due to the conditions, maybe COVID effect, మనకి 4 రౌండ్స్ లో కోవిడ్ ఎఫెక్ట్ అయింది, immunity levels of the individuals తగ్గే, కొత్త కొత్త వైరస్లు ఎంటర్ అయ్యాయి కాబట్టి ఈ కేసెస్ పెరుగుతున్నాయి. ఫస్ట్ ఫేజ్ లో కానీ ఇనీషియల్ స్టేజ్ లో కానీ దీన్ని డిటెక్ట్ చేయగలిగితే it is very easy to cure. కానీ అది సెకండ్ అండ్ థర్డ్ స్టేజ్ లోకి డిఫార్మిటీ లెవెల్లోకి వెళ్ళిపోతే it is very difficult to handle the case as well as the treatment. అలానే ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో డిసీజెస్ కోసం మనం ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. బట్ ఎప్పుడు కూడా ఐస్ బ్రేకింగే డిఫికల్ట్ థింగ్. సైలెంట్గా ఉంటే ఏది కూడా తగ్గదు. సో డిసీజ్ ఉండడం అనేది ఒక అనర్హత కాదు, అవమానం కాదు. ట్రీట్మెంట్ చేసుకోకపోవడం మాత్రం తప్పు అవుతుంది. So whenever you go to your mandal, whenever you discuss in your forums of your respective department, ఈ NCD survey గురించి ఎవరైనా డిసీజెస్ తో బాధపడుతున్న వాళ్ళు లేకపోతే సస్పెక్ట్ కేసెస్ ఉన్న వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది ఓపెన్ గా మాట్లాడాలి.
ఈ నెల 18 నుంచి మళ్ళీ నెల 2వ తారీఖు వరకు మనము LCDC కార్యక్రమం అంటే లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ అనేది మనం చేస్తున్నాము. దీనికి మీ అందరి సహకారము కోరదలిచి ఈరోజు ఈ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనము ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు ఈ క్యాంపెయిన్ అనేది జరుపుకుంటాము. ఈ క్యాంపెయిన్ లో ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకు లెప్రసీ అనేది ఏజ్ ఓల్డ్ డిసీజ్ అండి. చిన్న మచ్చగా ఉంటుంది, బొడిపెలుగా ఉంటుంది. ఇది బ్యాక్టీరియల్ డిసీజ్.
గాలి ద్వారా వ్యాపించే డిసీజు అయినా సరే చాలా స్టిగ్మా ఉన్న డిసీజు. అందువల్ల ఎవరు చెప్పుకోవడానికి ఇష్టపడకోకుండా, మెడికల్ నీడ్ తీసుకోకుండా, గవర్నమెంట్ వారి సహకారం అందుకోకుండా, విపరీత అంటే లోపలే దాచుకొని ఉండడం వల్ల ఎన్నో హిడెన్ కేసెస్ ఉన్నాయండి. ఈ హిడెన్ కేసెస్ అన్నింటినీ కూడా మనం వెతికి తీయడమే ఎల్సిడిసి తాలూకా ముఖ్యోద్దేశము. దీనికి మనము 1300 టీమ్స్, ఆశా, ఏఎన్ఎంస్, అలాగే మేల్ వాలంటీర్స్తో కలిపి మనం టీమ్స్ ఏర్పాటు చేసుకున్నాము. ఇంటింటికి సర్వే జరుగుతుంది. సర్వే అని చెప్పి అందరి సహకారంతోనూ ఈ ఎల్సిడిసి క్యాంపెయిన్ అనేది మనం జరుపుకుంటాము. దీనికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నామండి.